Ongole police parade గ్రౌండ్స్లో జరిగిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అటవీ శాఖ ఏర్పాటు చేసిన పాముల ప్రదర్శన ప్రజాప్రతినిధులు, ఆహుతులను విశేషంగా ఆకట్టుకుంది. తొలుత జాతీయ జెండాను ఆవిష్కరించిన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఆ తర్వాత అటవీ శాఖ ఏర్పాటు చేసిన పాముల ప్రదర్శనను Mp Magunta Srinivasulu Reddy, Mla Damacharla జనార్దన్లతో కలిసి తిలకించారు. పాములు పర్యావరణ హితాన్ని కోరుకునే సరీసృపాలు కావటంతో వాటిని చంపకుండా పరిరక్షించాలని అటవీశాఖ అధికారులు ఏర్పాటు చేసిన ప్రమాదరహిత పాములను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ మాగుంట, ఎమ్మెల్యే జనార్దన్లు పాములు పట్టుకుని కొద్దిసేపు సందడి చేశారు. పాముల్లో చాలా వరకు విషరహితంగా ఉంటాయని, వాటి జోలికి వెళ్ళనంత వరకు మన గురించి అవి పట్టించుకోవని ఈ సందర్భంగా అటవీశాఖ సిబ్బంది ప్రజాప్రతినిధులకు వివరించారు. పాములను పరిరక్షిస్తే పర్యావరణ సమతుల్యానికి అవి దోహదం చేస్తాయని వారు తెలిపారు.
దాన్ని భూత ఏం చేయదన్నా, నచ్చే తెలుస్తుంది అసలు ఏంటి అది. ఆ, అయిపోయింది. Thank you, thank you. దాన్ని భూత ఏం చేయదన్నా, నచ్చే తెలుస్తుంది అసలు ఏంటి అది. ఆ, అయిపోయింది. Thank you, thank you.
Ongole ప్రజలు ముద్దుగా పిలుచుకుంటారు. వారు మన మధ్య లేరు. వారి కుమార్తె దాసరి నాగ సులోచన గారు మన మధ్య ఉన్నారు. వారిని కూడా మన యొక్క మంత్రివర్యులు పరామర్శిస్తున్నారు.
లాస్ట్ లో దిగుతా ఫోటో.
రిపబ్లిక్ డేకి ఇక్కడ హాజరైనటువంటి గొప్ప స్వాతంత్ర సమరయోధులు వారు మన మధ్య లేరు. వారి కుమార్ కుమారుడు గన్నా సుబ్బారావు గారు మన మధ్య ఉన్నారు. వారిని కూడా మంత్రివర్యులు వారిని కూడా పరామర్శించి వారికి నూలు దండలతో దుశ్శాలువతో వారిని సత్కరిస్తున్నారు.